ఎప్పుడు మాట్లాడాలి అధ్యక్ష? Why should we come to assembly? What is this nonsense అధ్యక్ష? Really I'm very deeply hurt when I'm not able to talk. Constituency గురించి మాట్లాడే అధ్యక్ష. క్వశ్చన్ అవర్ ఏంటి సార్? ఒక question hour forty five minutes తీసుకుంటే ఎట్లా అధ్యక్ష? ఇక్కడ ఎన్ని- ఎన్ని క్వశ్చన్లు అధ్యక్ష? ఇంకా ఇంకా చాలా మంది మాట్లాడాలి. Is this this is are we doing organized way? Yes, everybody has right అధ్యక్ష. ఈ డెమోక్రసీలో we have a constitutional right ఉంది అధ్యక్ష. మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. Yes, we have to express. అరుపులు లొల్లుతో కాదు కదా అధ్యక్ష. నేను అడిగేది ఒకటి అధ్యక్ష, please, we're the first time M L As. They been talking about twenty years industry. Yes, we respect. If you're a senior, we respect, but you have to organize people how to conduct the business. This is a business అధ్యక్ష. This is not a joke. We're paying, people are paying money for us. People are watching us. People are watching T V. బయటకు వెళ్తే సిగ్గుపోతుంది అధ్యక్ష. బయట పోతే సిగ్గు, ఏంది మీ ఏం చేస్తున్నారు అంటారు. We are here to question people. We are able to question people. Please, I request, please, L A minister గారిని కూడా అడుగుతున్నాను అధ్యక్ష, మిమ్మల్ని కూడా అడుగుతాను అధ్యక్ష. We're here not to just time pass, two two hours, three three hours. నిన్న పాలసీ గురించి మాట్లాడదాం అనుకుంటే అధ్యక్ష, ten point two trillion economy ఈరోజు మాట్లాడుతున్నారు అధ్యక్ష. తెలంగాణలో average Indian tourism is nine point eight percent. ఈ తెలంగాణలో అధ్యక్ష సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్. తెలంగాణ పడిపోయింది, నైన్త్ పొజిషన్లో ఉన్నాం మనం.
జీరో అవర్లో తీసుకుందాం మరి.
తీసుకుంటా సార్, నన్ను నన్ను- నాకు టైం ఇవ్వండి సార్. నాకు టైం ఇవ్వలేకపోతే my my expression is like you know I'm not able to get time to talk about it. ఒక సైంటిఫిక్ ఒక డేటాతోని మనం మాట్లాడాలి అధ్యక్ష. పబ్లిక్ మనీ ఇది అధ్యక్ష. ఇది ఎవరి మనీ ఇది? People are paying, government is getting money from the people. People are paying the tax. We're here for that. Thank you అధ్యక్ష.
గౌరవ సభ్యులు డాక్టర్ డాక్టర్ పాల్వాయి హరీష్ గారు, డాక్టర్ పాల్వాయి హరీష్ గారు.
సార్ సార్ కరీంనగర్ జాతీయ రహదారి గురించి చర్చకు వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ సభ్యులు మాట్లాడినారు. అదే అంశానికి సంబంధించిన ఒక సప్లిమెంటరీ క్వశ్చన్ మంత్రి గారిని మీ ద్వారా అడగదలుచుకున్న అధ్యక్ష. హైదరాబాదు కరీంనగర్ రామగుండం రాజీవ్ రహదారి రెండు వేల పన్నెండు పదమూడులో కట్టినాం. ఇవాళ ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలం రోజు అదే రోడ్డు మార్గాన నియోజకవర్గాలకు పోవాలి. ఎంత ప్రమాదకరంగా ఉంది అనేది మంత్రి గారికి తెలుసు, శ్రీధర్ బాబు గారికి తెలుసు, అందరికీ తెలుసు. పెద్దపల్లి టౌన్లో ఎంటర్ అయితే ఒక గంట సేపు పడుతుంది ఈ మూల నుంచి ఆ మూల పోవడానికి. ఇదివరకు మాకు మంచిర్యాలలో అదే సమస్య ఉండే, కానీ Mancherial to Maharashtra three sixty three national highway number three sixty three three sixty three వలన ఇవాళ మంచిర్యాలకు బైపాస్ అయిపోయింది. మేము మంచిర్యాల నుంచి కాగజ్నగర్ పోవడానికి ఇదివరకు రెండు గంటలు పట్టేది, ఇప్పుడు ముప్పై నిమిషాల్లో పోతున్నాం. నేను ఒక్కటే అడుగుతున్నా, స్టేట్ హైవే నెంబర్ వన్ ఇది, హైదరాబాద్ చాందా రోడ్లో భాగంగా నిజాం కట్టిన వేసిన రోడ్ ఇది. This was the first road build by Nizam. ఎందుకంటే ఆయన రాజ్యం హైదరాబాదు రా రాష్ట్రం చంద్రపూర్ వరకు ఉండే కాబట్టి బిఓటి కాంట్రాక్టర్కి ఇచ్చిండ్రు. ఇచ్చి ఇప్పుడు పదిహేను ఏళ్ళు అయింది.
ఇప్పుడు రెండు వేల ముప్పై ఆరు వరకు ఆయనకు కాంట్రాక్ట్ ఉన్నది. జాతీయ రహదారుల సంస్థను సంప్రదిస్తే, రీజనల్ ఆఫీసర్ గారిని, మినిస్టర్ గారిని, గడ్కరీ గారిని సంప్రదిస్తే, మీరు ఆ కాంట్రాక్టర్ కంపెన్సేషన్ ఇచ్చి ఆ రోడ్డు మాకిస్తే, లేకపోతే ఆ రోడ్డుకు ఆల్టర్నేటివ్గా Hyderabad Raipur corridor it's already notified. అధ్యక్ష, ఇది చాలా ఇంపార్టెంట్. ఉత్తర తెలంగాణ డెవలప్ కావాలంటే మనకి ఇది జీవనాడి. ఈ కాంట్రాక్టర్కు కాంపెన్సేషన్ ఇప్పియండి, దానికి సమాంతరంగా నాలుగు లేన్ల జాతీయ రహదారి అవసరం మనకు. అక్కడ మాకు మంచిర్యాల వరకు, మంచిర్యాల నుంచి మహారాష్ట్ర వరకు అయిపోయింది ఆరు లేన్. మీరు ఆ కాంట్రాక్టర్ కాంపెన్సేషన్ కొంత ఎక్కువ ఉంటుంది, that's not viable, feasible అనే మాట మాట్లాడుతున్నారు. దయచేసి అటువంటి ఆలోచనలు చేయకండి. ఎందుకంటే బెల్లంపల్లి వరకు రోడ్ వేస్తే బెల్లంపల్లి టు గడ్చిరోలి అండ్ రాయ్పూర్ బ్రహ్మాండమైన హైవేకి అవకాశం ఉంది అధ్యక్ష. మొత్తం మారుమూల ప్రాంతాలు, వెనుకబడ్డ ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాతీయ ఈ రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా కన్వర్ట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు.
సార్ ధన్యవాదాలు సార్. సార్ ఈ నేషనల్.